ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక్కడ నుండి బ్యాంకుల్లో బంగారం పెట్టి గోల్డ్ లోన్ తీసుకునే వారందరికీ కూడా ఇకపై అంత ఈజీ కాదు. గోల్డ్ లోన్ తీసుకునే వారికి షాక్. ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే అమలు చేయబోతోంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆర్థిక అవసరాలు ఎప్పుడు ఎలా చుట్టుముడతాయో ఊహించలేము. అత్యవసర సమయాల్లో బ్యాంకుల్లో లోన్స్ తీసుకునేందుకు పరిగెత్తుతుంటారు. కొందరు బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటారు. ఇలాంటి వారికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు షాక్ ఇవ్వబోతోంది. ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకొస్తుందని అయితే సమాచారం వచ్చింది. ఇక వివరాలు చూస్తే గోల్డ్ లోన్ నిబంధనలు కఠినతరం చేయబోతోంది ఆర్బీఐ. ఇకపై గోల్డ్ లోన్ తీసుకోవడం అంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. దీనికి గల కారణం ఏంటి, కొత్త రూల్స్ ఎలా ఉండబోతున్నాయి అని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. బంగారాన్ని తాకట్టు పెడితే క్షణాల్లో అప్పు పుడుతుంది. గోల్డ్కున్న వాల్యూ అలాంటిది. ఇటీవల కాలంలో గోల్డ్ లోన్స్ ఎక్కువగా పెరిగాయి. దీంతోపాటు వివాదాలు కూడా పెరుగుతున్నాయి. గోల్డ్ లోన్ దీంతో గోల్డ్ లోన్ నిబంధనలను కఠినతరం చేయాలని ఆర్బీఐ నిర్ణయించింది. గోల్డ్ లోన్ విషయంలో బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలకు అలాగే ఎన్ఎఫ్బిసిలకు ఆర్బీఐ ఇప్పుడు మార్గదర్శకాలు ఇవ్వబోతున్నట్లు టాక్. బంగారాన్ని తీసుకువెళ్లి తాకట్టు పెట్టి అప్పు కావాలనే వారి నుంచి వివరాలను సేకరించాల్సి ఉంటుంది. ముందుగా బంగారం వారిదేనా కాదా అనేది కూడా నిర్ధారించుకోవాలి. అప్పు ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవాలి. తీసుకున్న లోన్ దేనికి ఉపయోగించారో బ్యాంకులు అలాగే ఎన్ఎఫ్బిసిలు కూడా పర్యవేక్షించాల్సి ఉంటుంది. అంటే గతంలో గోల్డ్ లోన్ పెట్టేస్తే బంగారం ఎవరిది, వాళ్ళదా కాదా అనేది తెలియ ఎవరైనా డీటెయిల్స్ అడిగేవారు కాదు. ఆ డబ్బు ఎందుకు తీసుకుంటున్నారనేది కూడా బ్యాంకు వారికి సంబంధం ఏముండదో, ఎవరు అడగరు కూడా. కానీ ఇక్కడ నుంచి అన్ని కనుక్కోవాలని చెప్తుంది ఆర్బీఐ. దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్స్ మంజూరులో అనేక లోపాలు గుర్తించింది ఆర్బీఐ. బంగారం విలువ నిర్ధారించే దగ్గర నుంచి ప్రాసెసింగ్ ఫీజు వంటి అంశాల్లో ఒక్కొక్క ఆర్థిక సంస్థ ఒక్కో పద్ధతిని అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ గుర్తించింది. ఒకే పాన్ కార్డుపై ఏడాది కాలంలో అనేక గోల్డ్ లోన్స్ అయితే జారీ అవుతున్నాయి. అలాగే రుణం తిరిగి చెల్లించలేదనే సాకుతో కస్టమర్లకు సమాచారం ఇవ్వకుండానే తాకట్టు పెట్టిన బంగారాన్ని కూడా ఏవైతే ఉన్నాయో అవి వేలం వేస్తున్నాయి. ఇటువంటి సమస్యలన్నిటికీ ఇప్పుడు ఆర్బీఐ అడ్డుకట్ట వేయబోతుంది. ఇకపై గోల్డ్ లోన్స్ జారీ విషయంలో దేశవ్యాప్తంగా బ్యాంకులు, ఎన్ఎఫ్బిసిలు ఒకే విధమైన విధి విధానాలు పాటించేలాగా ఆర్బీఐ చర్యలు తీసుకోనుంది. ఈ మేరకు కొత్త విధానాలను ఖరారు చేయనుంది ఆర్బీఐ. గోల్డ్ లోన్స్ ముసుగులో జరుగుతున్న దోపిడీలతో పాటు మోసాలకు కూడా అడ్డుకట్ట వేయడానికి ఇప్పుడు ఆర్బీఐ రెడీ అవుతోంది. త్వరలోనే దీనికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాబోతున్నాయి.